Hi viewers, welcome to oneindia Telugu. ఆ ఖమ్మం జిల్లాలో ఒక విషాద ఘటన అయితే చోటు చేసుకోవటం జరిగింది. రిటైర్డ్ అయిపోయినటువంటి ఏఆర్ ఎస్ఐగా పనిచేశారు మైసయ్య. ఆయన ఆయన పేరు. ఆయన రిటైర్డ్ అయ్యి సంవత్సరం అయింది. అయినా ఆ ప్రభుత్వం నుంచి ఆయనకి రావాల్సినటువంటి బకాయిలు దాదాపు యాభై నుంచి అరవై లక్షల వరకు ఉన్నాయి. అయితే వాటి కోసం తాను ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తూ వస్తున్నాడు. ఆ ఆఫీసుల చుట్టూ కూడా తిరిగినప్పటికీ కూడా ఏమాత్రం ప్రయోజనం అనేది లేకపోయింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ కుటుంబం అంతా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళింది. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా మరింత దిగజారింది. సో ఈ నేపథ్యంలో చాలా ప్రయత్నం చేశాడు. ఆ బకాయిలు వస్తే తమకు ఎంతో హెల్ప్ గా ఉంటుందని ఆయన ఎంతో ఆశగా ఎదురు చూసినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఆ బకాయిలు అనేది రాలేదు. ఈ నేపథ్యంలో భార్య భర్త ఇద్దరు కూడా రీసెంట్ గా అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్ అయితే అడ్మిట్ అవడం జరిగింది ఆ ఖమ్మం హాస్పిటల్స్ లోనే. అయితే అక్కడ భార్య పరిస్థితి అయితే విషమంగా ఉండటంతో ఆమెను అక్కడి నుంచి హైదరాబాద్ అయితే తరలించారు. అయితే ఆ కానిస్టే ఆ ఏఆర్ఎస్ఐ గా ఉన్నటువంటి మైసయ్య అయితే ఆ చనిపోయారు అనమాట. అయితే ఆ చనిపోయిన తర్వాత హాస్పిటల్ బిల్లులు చెల్లించడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. విశ్రాంత రిటైర్ ఉద్యోగుల సంఘం వాళ్ళు కొంత డబ్బులు అయితే చెల్లించి ఆ మృతదేహాన్ని అయితే నివాసానికి అయితే తరలించడం జరిగింది. ఆ ప్రజలకు సేవ చేసినటువంటి ఇలా పోలీసులు ఇట్లా బకాయిల కోసం ఎదురు చూస్తూ చనిపోవడం అనేది చాలా బాధాకరం అనే చెప్పాలి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి వెంటనే ఆ బకాయిలను విడుదల చేసి ఆ ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ బకాయిల కోసం ఎదురు చూసి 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 అనారోగ్యం పాలయ్యి ఆయన అయితే ఆ ప్రాణాలనే కోల్పోయిన ఆ దుర్ఘటన అయితే ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్ తో Lakshmi, One India News Telugu, Vijayawada.